Hi, hello, welcome to Kumar bike spares Guntur అండి. బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎందుకంటే అలాగే బాగుంటుంది. ఈ బండి అన్న మనకి గుడివాడ దగ్గర నుంచి తీసుకుని వచ్చారు. అన్న మనకి బండికి సంబంధించిన సామాన్ అన్నీ కూడా చెప్పారు. వైజరు, భీము, నెంబర్ ప్లేట్లు, మన మడ్గారు అన్నీ దొరుకుతాయి మన దగ్గర సామాన్లు. అట్లాగే లాకెట్లు ఉంటాయి, ఇండికేటర్లు ఉంటాయి, పెట్రోల్ ట్యాంక్ మూతలు కాడి నుంచి మొత్తం ఉంటాయి ఫ్రెండ్స్ మన దగ్గర. హీరో మ్యాట్లు, ప్లగ్ క్యాపులు, అట్లాగే క్లచ్ ప్లేట్స్, బ్రేక్ పెడల్ రబ్బర్లు, పుట్ రెస్ట్లు, ఈ బండికి ఇవన్నీ మనం మన సామాన్ వేస్తే ఎంత లుక్ వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. ఈ వెనకాల చూడండి, వెనకాల ఇండికేటర్లు అన్నయ్య తీసుకొచ్చారు వీడియోలో చూసి. మీరు కూడా ఏదన్నా బండికి సామాన్ కావాలంటే రండి. మన అడ్రస్ వచ్చేసేపాటికి గుంటూరు గౌరీశంకర్ థియేటర్ దగ్గర పక్కన కొత్తపేట స్టార్టింగ్లో గౌడియ మఠం రోడ్డు స్టార్టింగ్లో మూడో షాప్ అండి. మీరు ఎవరైనా వచ్చినా మాయాబజార్ సెంటరు ఎండింగ్లో మనకి అర్థమైద్ది. చూసారా బండి ఎంత క్వాలిటీ వచ్చిందో మన ఐటమ్ వేయంగానే. మొత్తం పెయింటింగ్ కూడా చేయించుకున్నారన్న. మొత్తం seat cover, tank cover, seat స్పాంజ్తో సహా మార్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క గ్లామర్కి ఎక్సలేటర్ గ్రిప్పులు, సీటు స్పాంజులు అన్నీ మార్చుకుంటూ ఉండాలండి. ఎప్పటికప్పుడు హ్యాండిల్ రబ్బర్లు అవి మార్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎక్కువ కంప్లైంట్లు అవేను, డోములు ఇరిగిపోతాయి వాటి వల్ల అవి మార్చుకోకపోతే. ఏమన్నా మీ బళ్ళకు కూడా సామాన్లు కావాలంటే రండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫోనుల్లో ఎక్కువ మనం చెప్పలేము. మీ వాళ్ళని ఎవరినన్నా పంపించినా సరే మేము ఎస్టిమేషన్ అయితే వేసిస్తాము. అప్పుడు మీరు ఓకే అనుకుంటే తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన దగ్గర అన్ని బళ్ళ సామాన్లు దొరుకుతాయి. Thank you friends. అన్న thanks అన్న.